Kamareddy జిల్లా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో గల శ్రీ వెంకట సాయి విద్యానికేతన్ పాఠశాలలో సోమవారం రోజు విద్యార్థులతో ముందస్తుగా బతుకమ్మ పండగ మరియు దసరా పండగ సంబరాలు నిర్వహించారు. సందర్భంగా ఉపాధ్యాయులు మరియు విద్యార్థినిలు నూతన వస్త్రాలను ధరించి ముస్తాబై రకరకాల రంగుల పూలతో బతుకమ్మలను పేర్చి గ్రామంలో గల పెద్ద కాలువ దగ్గర అందరూ కలిసి ఉత్సాహంగా బతుకమ్మ చుట్టూ తిరుగుతూ నృత్యాలతో అలరించారు. అనంతరం బతుకమ్మలను పూజించి నీటిలో నిమజ్జనం చేశారు. సందర్భంగా ఉపాధ్యాయురాలు సుజాత మాట్లాడుతూ, మా పాఠశాలలో ప్రతి సంవత్సరం బతుకమ్మ పండగ మరియు దసరా పండగలను సంబరాలను ఘనంగా నిర్వహించుకుంటామని తెలిపారు. విద్యార్థులకు చిన్నప్పటి నుండే మన పండుగల యొక్క ప్రాముఖ్యత మరియు విశిష్టత గురించి అవగాహన కల్పిస్తూ భావితరాలకు పండగల గొప్పతనాన్ని వివరిస్తూ పండగలు నిర్వహించామన్నారు. బతుకమ్మ పండగను సాంప్రదాయబద్ధంగా పూజిస్తూ నిర్వహిస్తూనే సైన్స్ పరంగా పువ్వులతో కూడా ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. పువ్వులలో ఉండే వివిధ రకాల ఔషధాలు నీటిలో ఉండే మాలిన్యాలను శుద్ధి చేసి ప్రజలకు వినియోగించుకోవడానికి అనుకూలముగా ఉంటాయన్నారు. అదేవిధంగా దసరా పండుగ యొక్క విశిష్టత మామూలు సందర్భాలలో ప్రజలందరూ ఒకే చోట కలిసి మాట్లాడుకునే అవకాశం కూడా నేటి సమాజంలో కనపడటం లేదు. అందువల్ల మానవ సంబంధాలు రోజు రోజుకు సన్నగిల్లుతున్నాయన్నారు. భవిష్యత్తులో మన పండుగలు కనుమరుగైపోయే ప్రమాదం కూడా ఉందని, అందువలన భవిష్యత్తు తరాలకు పండుగల యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ విద్యార్థి దశ నుండే చదువుతో పాటు పండుగలను మరియు సాంప్రదాయాలను అవగాహన కల్పిస్తున్నామని తెలియజేశారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో.
సాయి విద్యానికేతన్ నస్రుల్లాబాద్. సో మేము ఈరోజు ముందస్తుగానే మా స్కూల్లో మేము బతుకమ్మ అండ్ దసరా సెలబ్రేషన్ చేస్తున్నాము. అసలు యాక్చువల్గా ఇప్పుడు కాదు, కానీ ఎందుకు చేస్తున్నాము, ఎందుకు నిర్వహిస్తున్నాం మా స్కూల్లో అంటేని పిల్లలకి, స్టూడెంట్స్కి వీటి యొక్క ప్రాముఖ్యత, ఈ పండుగ అంటే బతుకమ్మ ఎందుకు చేసుకుంటున్నాం. యాక్చువల్గా మనం బతుకమ్మలోని చాలా రకాల పువ్వులు వాడతాం. అది సైంటిఫిక్గా కూడా ఎందుకు వాడుతున్నాము, అవి మనం వాటిని నిమజ్జనం చేసినప్పుడు అవి వాటర్లో కలిసినప్పుడు అవి మెడిసిన్స్ కింద వాటర్ని ప్యూరిఫై చేస్తాయి. అందుకని మనం సైంటిఫిక్గా కూడా ఈ పండుగను మనం సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఈ విశేషాలన్నీ మేము విద్యార్థులకి తెలియజేయాలి. అదే పండగ ఇంటికాడ చేసుకున్నప్పుడు తెలియదు కాబట్టి ఈ విశేషాలన్నీ మేము తెలియజేయాలని మేము స్కూల్లో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్టూడెంట్స్ కూడా ఈ ఉత్సవంలో చాలా ఉత్సాహంగా వాళ్ళ యొక్క ఇంటి దగ్గర ఆ బతుకమ్మలు తయారు చేసుకుని వచ్చి వాళ్ళు ఆ తయారు చేయడంలో కూడా వాళ్ళ ప్రిపరేషన్ ఎంత డెడికేషన్ ఉందో కూడా మాకు తెలుస్తుంది. సో అంతేకాకుండా ఈ రోజు మా స్కూల్లోని మేము దసరా సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నాము. దసరా అసలు దసరా ఎందుకు చేసుకుంటాము, ఈ తొమ్మిది అవతారాలు ఎందుకు చేస్తాము, తొమ్మిది అవతారాల్లో మనము అమ్మవారికి ఏ ఏ ఆయుధాలు ఉంటాయి, అంతేకాకుండా ఏవే నైవేద్యాలు పెడతాము, ఎందుకు పెడతాము, అందులో కూడా ఆ ఫుడ్ ఐటమ్స్లో ఏమేమి మెటీరియల్స్ ఉంటాయి, అసలు ఆ ఐటమ్స్ తినడం వలన మనకి ఏ విధమైన బెనిఫిట్స్ వస్తాయో అవన్నీ మేము స్టూడెంట్స్కి అవతారాలు వివరిస్తూ ఆ బెనిఫిట్స్ అన్ని తెలియజేస్తూ మేము చేస్తాము. అంతేకాకుండా రావణాసుర ఇప్పుడు మేము శమి పూజ, నెక్స్ట్ రావణాసురుడిని వధించడము, ఇవన్నీ కూడా మేము సెలబ్రేట్ చేస్తాం. ఎందుకు రావణాసురుడిని వధించడం? రావణాసురుడిని రావణాసురుడు అంటే అతను చెడ్డ పని చేశాడు. అక్కడ రాముడు అతని మీద యుద్ధానికి ఎందుకు వెళ్ళాడంటే చెడు మీద
అంటే ఆ బాణాలను, ఆ విల్లు బాణాలను.
రావణవధ, దీన్ని రావణవధ అంటారు. రావణవధ అనేది అందుకు చేయడం అని జరుగుతుంది. అంతేకాకుండా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రోజు పాలపెట్టెను ఎందుకు దర్శించాలి, జమ్మి చెట్టుని ఆకులు తీసుకొచ్చి ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయాలి? యాక్చువల్గా జమ్మి చెట్టు ఆకుల్ని బంగారం కింద తెలంగాణ ప్రజలందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకుని పంచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అసలు ఎందుకు చేయాలి, అసలు జమ్మి చెట్టు యొక్క విశిష్టత ఏంటి అంటే ఆ రోజు పాండవులు వాళ్ళ యొక్క ఆయుధాలని జమ్మి చెట్టు నుండి తీసుకుని వచ్చి ఆ పాండవులు అంటే దీనికి మహాభారతంతో కూడా లింక్ ఉంది. సో ఇలా అన్ని విధాలుగా కలిసి వస్తుంది కాబట్టి విశేషాలన్నీ స్టూడెంట్కి తెలియాలి కాబట్టి మేము ఈ సెలబ్రేషన్స్ని స్కూల్లో చేసి వాటి యొక్క విశిష్టత అనేది పిల్లలకి తెలియజేయడానికి మేము ఈ యొక్క దసరా అండ్ బతుకమ్మ సెలబ్రేషన్స్ని చేయడం అనేది జరుగుతుంది. ఈ నాగరికత ఇంత అభివృద్ధి చెందుతున్నా కానీ మనం మన మూలాల్ని మర్చిపోతున్నాము. అందుకనే అది ఆ మూలాలు అనేవి పిల్లలకి తెలియాలి. ఈ పండుగలు ఎందుకు చేసుకుంటున్నాం, వాటి యొక్క విశిష్టత ఏంటి, వాటి యొక్క నెక్స్ట్ ఈ పండుగ చేసుకునేటప్పుడు మనం అందరం కూడా ఒక చోట చేరుతాము. యాక్చువల్గా సిటీస్లోని చాలా చోట్ల కూడా ఎవరికాళ్ళు సెపరేట్ అయిపోయి ఎవరికాళ్ళు మొబైల్స్ సాధారణంగా ఇలా చేసుకుంటున్నారు. అసలు నలుగురు ఒక చోట కలవడం అనేది కూడా చాలా అరుదైపోయింది ఈ రోజుల్లోని. అందుకని ఇలాంటి పండుగలు చేసుకునేటప్పుడైనా నలుగురు ఒక చోట కూడడము, మనుషుల మధ్య మంచి సంబంధాలు అనేవి, రిలేషన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనం విదేశాలలో కూడా ఈ పండుగ చేసుకుంటున్నాం కానీ ఈవెన్ ఇది ఎక్కడైతే పుట్టింది పండుగలు అక్కడ వాటి యొక్క ప్రాముఖ్యత తగ్గిపోతుంది. సో అందుకని వీళ్ళకి చిన్నతనం నుంచి ఎల్కేజీ చిన్న పిల్లల దగ్గర నుంచి వీళ్ళకి ఈ పండుగలు మనం స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంటే కనుక ఆ రోజు యొక్క పండుగ యొక్క విశిష్టత తెలియజేసుకోవడం, ఈవెన్ వాళ్ళే మన యొక్క మూలాలను ఈ వీటి యొక్క నాగరికతను ముందు ముందుకు తీసుకెళ్ళేది మన భావి భారత పౌరులు వాళ్ళే కాబట్టి అందుకని వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకుంటూ మనం ఈ పండుగను అనేది స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంత అరుదైన మంచి గొప్ప అవకాశాన్ని మాకు కల్పించినందుకు వి వన్ వారికి మే ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.